Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. నందమూరి balakrishna గారు నటించిన daku Maharaj movie అయితే రిలీజ్ అయిపోయింది గాయస్. సో మూవీ అయితే ఎలా ఉంది, ఈ సంక్రాంతికి balakrishna గారు మళ్ళీ హిట్ కొట్టాడా లేదా, మూవీలో నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. నేనైతే కొంతమంది రివ్యూవర్స్ స్టోరీ లైన్ చెప్పే విధంగా చెప్పి మిమ్మల్ని అయితే మూవీపై ఉన్న ఇంట్రెస్ట్ని తీసేయలేను. కానీ సినిమా ఎంగేజింగ్గా ఉందా లేదా, మనల్ని ఎంటర్టైన్ చేసిందా లేదా, అలాగే ఓవరాల్గా మూవీ ఎలా ఉంది, ఇదే నేను నా రివ్యూలో మీకు చెప్పబోతున్నాను. సో నేనైతే జస్ట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే మూవీ చూసి ఎలా ఉందో అనేది చెప్తాను. సో మీరు మాత్రం ఖచ్చితంగా మూవీ చూసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నేను చెప్పిందే కరెక్ట్ అవ్వాలని లేదు, నేననే కాదు ప్రతి రివ్యూవర్స్ చెప్పినా కానీ అదే కరెక్ట్ అవ్వాలని లేదు. కాబట్టి మీరైతే పర్సనల్గా వెళ్ళి మూవీ చూసిన తర్వాత మీకు మూవీ నచ్చొచ్చు లేదా నచ్చకపోవచ్చు. కాబట్టి మూవీ చూడాలనే ఇంట్రెస్ట్ ఉన్నా కానీ రివ్యూ చూసిన తర్వాత చూడకుండా ఉండడం మాత్రం కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఓవరాల్గా చూసుకుంటే balakrishna గారు ఈ మూవీలో కూడా ఒక సేవియర్ క్యారెక్టర్ చేసిన ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. భగవత్ కేసరిలో చేసిన క్యారెక్టర్ లానే కనిపించింది. మొత్తం daku Maharaj మూవీలో balakrishna గారు అయితే మనకు మూడు క్యారెక్టర్స్లో కనిపిస్తారు. ఫస్ట్ క్యారెక్టర్ వచ్చేసి ఫస్ట్ హాఫ్లో వస్తుంది, సెకండ్ క్యారెక్టర్ వచ్చేసి సెకండ్ హాఫ్లో వస్తుంది, అలాగే మూడవ క్యారెక్టర్ వచ్చేసి క్లైమాక్స్లో కనిపిస్తుంది. balakrishna గారు ఒక కొత్త ఫ్యామిలీలోకి వెళ్ళిన తర్వాత ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరు చనిపోతారు, ఒక్క చిన్న పాప మాత్రమే బ్రతికి ఉంటుంది. సో ఆ పాపని రౌడీల నుంచి కాపాడే ఒక సేవియర్ క్యారెక్టర్గా మనకు balakrishna గారు కనిపిస్తారు. ఇక మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సిందైతే మూవీ ఫస్ట్ హాఫ్ అయితే పర్లేదు అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. balakrishna గారి మేకోవర్ ఈ మూవీకి అయితే చాలా బాగా సూట్ అయింది. అలాగే గుర్రంపై వెళ్ళే సీన్స్ కూడా బందిపోటు క్యారెక్టర్లో గుర్రంపై ప్రజల కోసం పనిచేసే ఒక సర్కార్ సీతారాం క్యారెక్టర్లో balakrishna గారు అయితే అదరగొట్టేస్తారు. అదేవిధంగా balakrishna గారి లుక్స్ కూడా ఈ మూవీకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మాట్లాడుకుంటే తమనన్న ఇచ్చిన బీజిఎం అయితే మరో అఖండ అని అనుకోవచ్చు. ఆ బీజిఎంకి అయితే థియేటర్లో సీట్లు కూడా మనకు వైబ్రేషన్ ఇస్తున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. చిన్న చిన్న మామూలు సీన్స్కు కూడా తమనన్న తన బీజిఎం తోటి ఒక హై ఇచ్చే ఫీలింగ్ అయితే క్రియేట్ చేశాడు. సినిమా ఓవరాల్గా 4 పాటలే ఉన్నా కానీ ఆ 4 పాటలు కరెక్ట్ ప్లేస్మెంట్స్లో రాలేదన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. మనం మూవీ చూస్తూ ఎంగేజింగ్ మోడ్లో ఉన్నప్పుడు మనల్ని డిస్టర్బ్ చేయడానికే అన్నట్టుగా సాంగ్స్ సడన్గా మధ్య మధ్యలో వస్తూ ఉంటాయన్నమాట. మూవీలో డైలాగ్స్ బాగుంటాయి, balakrishna గారి డైలాగ్ చెప్పే మాడ్యులేషన్ కూడా బాగుంటుంది. సో ఓవరాల్గా ఇక మూవీ చూసుకుంటే ఫస్ట్ హాఫ్ పర్లేదు అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఫస్ట్ హాఫ్ ఉన్న హై మొత్తాన్ని థియేటర్లో కూర్చున్న అందరి కాళ్ళు పట్టుకొని కిందకి లాగి పడేసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది సెకండ్ హాఫ్ చూస్తుంటే. సో ఫస్ట్ హాఫ్ ఉన్న ఫీలింగ్ అయితే సెకండ్ హాఫ్లో అస్సలు ఉండదు.
మెయిన్గా చూసుకుంటే క్లైమాక్స్ ఈ మూవీకి పెద్ద మైనస్. క్లైమాక్స్ని డైరెక్టర్ బాబీ గారు అయితే సరిగా రాసుకొని ఉండాల్సింది. ఫస్ట్ హాఫ్ స్క్రీన్ ప్లేకి సెకండ్ హాఫ్లో స్క్రీన్ ప్లేకి అస్సలు మ్యాచ్ అవ్వదు. స్క్రీన్ ప్లే మూవీకి సెకండ్ హాఫ్లో బెడిసి కొట్టింది అన్న ఫీలింగ్ అయితే కలిగింది. దానికైతే డైరెక్టర్ సెకండ్ హాఫ్ని పూర్తిగా వదిలేశాడన్న ఫీలింగ్ అయితే కలిగింది. సెకండ్ హాఫ్తో పోల్చుకుంటే ఫస్ట్ హాఫ్ అయితే చాలా బెటర్ అనిపించింది. కానీ మూవీలో daku Maharaj క్యారెక్టర్కి అయితే balakrishna గారు అయితే న్యాయం చేశారు. కానీ స్టోరీ లైనే కొంచెం గాడి తప్పిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో ఇది జస్ట్ నా పర్సనల్ రివ్యూ మాత్రమే గైస్. మీరు మూవీ చూస్తే మీకు మూవీ నచ్చొచ్చు, అలాగే నచ్చకపోవచ్చు అనమాట. జస్ట్ ఇది నా పర్సనల్ ఒపీనియన్ అని మీరు అర్థం చేసుకోవాలి. సో ఇది గాయస్ మూవీకి సంబంధించిన రివ్యూ. ఈ సంక్రాంతిలో రిలీజ్ అయిన మూడు మూవీస్లలో daku Maharaj movie ఏ రేంజ్లో కలెక్షన్స్ రాబడుతుందో చూడాలి గాయస్.